Big breaking news. మంత్రి పదవుల కోసము అలిగి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలు మాకు మంత్రి పదవులు ఇస్తారా లేరా, లేకపోతే మా కార్యాచరణ ఏంటో చూపిస్తామంటున్న మంత్రి పదవిని ఆశించిన ఎమ్మెల్యేలు, అందులో ముఖ్యంగా మంత్రి పదవిని ఆశించిన మంచిర్యాల mla Prem Sagar Rao Taj Krishna hotel నుంచి అలిగి వెళ్ళిపోయిండు. ఖర్గే నుంచి ఆయన భేటీ తర్వాత ఆయన తనకున్న మంత్రి పదవి కావాలి అని చెప్పిన వైనంలో మంత్రి పదవి ఇవ్వలేమో, చీఫ్ విప్ అయితే ఓకే అని చెప్పిన నేపథ్యంలో చీఫ్ విప్ పదవి ఎవడికి కావాలో, నాకు మంత్రి పదవే కావాలని చెప్పేసి ఆయన తాజ్ కృష్ణ హోటల్లో నుంచి అలిగి వెళ్ళిపోయిన వైనం కనిపిస్తుంది. మరొక వైపు 80% ఉన్న బంజారా సామాజిక వర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి కావాల్సిందేననేసి ఆయన పట్టుబట్టిన వైనం కూడా కనిపిస్తుంది. ఎవరు? బాలు నాయక్. మరొక వైపు పరిగి నుంచి రామ్మోహన్ రెడ్డి కూడా నేను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాకెందుకు మంత్రి పదవి ఇవ్వరంటూ ఆయన కూడా తన మంత్రి పదవి కోసం డిమాండ్ పెట్టిన వైనం కనిపిస్తుంది. ఇటు ఒకవైపు బాలు నాయక్, మరొక వైపు ప్రేమ్ సాగర్ రావు, ఇలాగే రామ్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యంగా మొదటి నుంచి మాట్లాడుతున్నాడు. సో హైదరాబాద్లో ఒక్కరు కూడా రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల నుంచి కూడా అధిక జనాభా కలిగిన ఇక్కడి నుంచి ఒక్కరు కూడా మంత్రి లేకపోవడం ఇదే మొదటిసారి. ఖచ్చితంగా నాకు మంత్రి పదవి ఇవ్వాలి, నా సామాజిక వర్గమే అడ్డొస్తుందనుకుంటే నేను రాజీనామా చేసి మీరు ఏ సామాజిక వర్గానికి ఇస్తారో చెప్పండి, ఆ సామాజిక వర్గం నుంచే వ్యక్తిని పెట్టి గెలిపించుకుంటానని చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. నా తదుపరి కార్యాచరణ ఏంటో బయట పెడతానని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చిన వైనం కూడా చూసినాం. ఈ నేపథ్యంలో ఇటు బాలు నాయక్, ఇటు ప్రేమ్ సాగర్ రావు, ఇటు పరిగి రామ్మోహన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, నేను పార్టీలో చాలా సీనియర్ లీడర్ని, నాకు మంత్రి పదవి ప్లీజ్ ఇవ్వండి సార్ అని వేడుకున్న తమ అభ్యర్థనని ఖర్గే ముందు పెట్టారు. కానీ ఖర్గే ఏ విషయంలో కూడా ఇప్పటికీ ఏ ఒక్క ఎమ్మెల్యేకి కూడా హామీ ఇవ్వని వైనం కనిపిస్తుంది. ఇందులో ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే అసలు రాజగోపాల్ రెడ్డి రెండవ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ తర్వాత ఆయన ఎక్కడ కూడా మీడియా ముందు కనపడలేదు, ఎవరికి కూడా ఫోన్లో అందుబాటులోకి రావడం లేదు. అయితే తన సన్నిహితుల దగ్గర చెప్పిన మాటలు మాత్రం బయటకు వస్తున్నాయి. హెట్, ఎవరికి కావాలి మంత్రి పదవి? congress పార్టీ అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే ఇంత వ్యతిరేకత మూట కట్టుకుంది. ఇప్పుడు నాకు మంత్రి పదవి ఇచ్చిన లాభం ఏంటి? నాకు మంత్రి పదవి అవసరం లేదు, నాకు మంత్రి పదవి ఉన్నా లేకున్నా నేను స్టేచర్ ఉన్న నాయకుడిని, నా కాన్స్టిట్యుయెన్సీ నేను అద్భుతంగా డెవలప్ చేసుకుంటానని చెప్పేసి తమ సన్నిహితులకు, తమ నియోజకవర్గంలోని కార్యకర్తలకు ఆయన హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ఆయన మంత్రి పదవి కోసం ఎక్కడా ఎవరిని కలిసి తమ అభ్యర్థనని విన్నవించుకున్నట్టుగా మనకైతే తెలుస్తలేదు. అదేవిధంగా ఈరోజు తాజ్ కృష్ణ హోటల్లో కొంతమంది ఎమ్మెల్యేలు వెలిసి ఖర్గేని కలిసిరు, కానీ ఎక్కడా రాజగోపాల్ రెడ్డి తమ అభ్యర్థనను పెట్టుకున్నట్టుగా కనిపిస్తలేదు. తన మనసు విరిగిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే తమకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తామని ఇటు హైకమాండ్ మాటిచ్చింది. అలాగే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించుకోవడానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇంటికి వెళ్ళి 2 గంటల పాటు సుదీర్ఘ భేటీ చేసి ఆయన్ని బతిలాడుకొని ఒప్పించి సో ముందలుండి గెలిపించుకునే విధంగా ఆయన ప్రోత్సహించిండు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే నిన్ను మంత్రిని చేసే బాధ్యత నాది అనేసి ఆయన భుజాలపైకి వేసుకున్నాడు. కానీ ఆయన మాట కూడా ఎక్కడ చెల్లుబాటు కాలేదు. దీంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురైందనే చెప్పాలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి. ఇక ఎంత చిరాకు వచ్చిందంటే అతనికి, నాకు అసలు మంత్రి పదవే వద్దు, ఇక నేను అడగను అనే విషయమే ఈరోజు బయట చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు దాదాపుగా ఒక డజన్ మంది ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు congress పార్టీ ప్రభుత్వం పైన. మరొక వైపు నిన్న మాట్లాడిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పెద్ద బాంబే పేల్చిండు. telangana నుంచి congress పార్టీ ప్రభుత్వం నుంచి ఇక్కడ ఈయనకి ప్రజాప్రతినిధులు కోవట్లున్నారు, ఆ కోవట్లను కట్ చేయకపోతే telangana బాగుపడదన్న ఒక పెద్ద మాటను పేల్చిండు. ఈ నేపథ్యంలో congress పార్టీలో పెద్ద చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు హైదరాబాద్కు ఖర్గే వచ్చిన నేపథ్యంలో ఏది జరిగినా ఒక సంచలనం లాగానే మారుతుంది. సో రాక రాక ఖర్గే రావడంతో తమకు మంత్రి పదవి కావాలనే అభ్యర్థనని ఆయన ముందు పెట్టారు. కానీ అది ఎంత మేరకు అవుతుంది, ఎవరెవరికి మంత్రి పదవులు వస్తాయనే విషయం కూడా ఇప్పటికీ క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఎట్లా అంటే వాళ్ళ పరిస్థితి, మాకు మంత్రి పదవి ఇవ్వండి సార్ ప్లీజ్ అని వేడుకునే పరిస్థితి కనిపిస్తుంది. మల్లికార్జున ఖర్గేకి పోటాపోటీ నివేదికలు అందించిన congress పార్టీ ఎమ్మెల్యేలు, ఖర్గేను కలిసి తమ అభ్యర్థనలు వినిపించిన ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, బాలు నాయక్, రామ్మోహన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి. అంతేకాకుండా అత్యధిక జనాభా ఉన్న హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో మంత్రి లేకపోవడం ఇదే మొదటిసారని తెలిపిన మల్రెడ్డి రంగారెడ్డి, బంజారాల్లో 80% మందికి congress మద్దతుగా నిలిచారని, అయినా తనకు మంత్రి పదవి ఇవ్వలేదని బాలు నాయక్ కూడా చెప్పడం జరిగింది. 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వారిలో మంత్రి పదవి లేనిది తానొక్కడనేననేసి ఇటు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా తమ మనసులో బాధను వెళ్ళగక్కడం జరిగింది. పార్టీ సీనియర్గా తనకు అవకాశం ఇవ్వాలని సుదర్శన్ రెడ్డి నివేదికలు అందజేయగా ఎవరికి ఎలాంటి హామీ ఇవ్వకుండా అందరి అభ్యర్థనలు విన్న mallikharjun kharge తాజ్ కృష్ణ హోటల్ నుండి అలిగి వెళ్లిపోయిన ప్రేమ్ సాగర్ రావు ఖర్గేతో భేటీ కోసం ప్రేమ్ సాగర్ రావుకి పిలుపు. కానీ చెప్పిన అనంతరం తమకు మంత్రి పదవి కావాలంటే మంత్రి పదవి కుదరదు, మీకు చీఫ్ విప్ ఇస్తానని చెప్పడంతో ఆయన అలిగి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. సో చూడాలి ఇంతకీ ఏం జరగబోతుంది, ఈ మంత్రి పదవులను ఎట్లా అసలు వీళ్ళని ఉన్నవే తక్కువ, కోరేది ఎక్కువ మంది, మరి ఎలా వీటిని ఒక లైన్లోకి తీసుకొస్తారు?
ఎవరెవరికి అసలు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది? ఇప్పటికిప్పుడు ఒక 10 మందికి పైగా మంత్రి పదవులు ఆశిస్తున్న వైనంలో అసలు ఏం జరుగుతుంది? పదవుల పందేరంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళే కరువయ్యారనేసే విషయం తెలిపిస్తుంది. ఎవరికి వాళ్ళు మాకు మంత్రి పదవి, మాకు మంత్రి పదవి అంటున్న నేపథ్యంలో ఈ మంత్రి పదవుల చుట్టే తిరుగుతున్న వైనం కనిపిస్తుంది. ఇవ్వకపోతే ఊరుకునేది లేదంటున్నారు. అలాగే ఇంకొక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఏఐసిసి ప్రెసిడెంట్ mallikharjun kharge హైదరాబాదు పర్యటనలో వెలిసిన పోస్టర్లు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. జై బాపు హింసే మా ఆయుధం, జై భీమ్ ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం, జై సంవిధాన్ రాజ్యాంగం అంటే మాకు లెక్కలేదనే స్లోగన్లతో వెలిసిన పోస్టర్లు. సో ఇలా ఉంది ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, మంత్రి పదవుల కోసము అలిగి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలు మాకు మంత్రి పదవులు ఇస్తారా లేరా, లేకపోతే మా కార్యాచరణ ఏంటో చూపిస్తామంటున్న మంత్రి పదవిని ఆశించిన ఎమ్మెల్యేలు, అందులో ముఖ్యంగా మంత్రి పదవిని ఆశించిన మంచిర్యాల mla Prem Sagar Rao Taj Krishna hotel నుంచి అలిగి వెళ్ళిపోయిండు. ఖర్గే నుంచి ఆయన భేటీ తర్వాత ఆయన తనకున్న మంత్రి పదవి కావాలి అని చెప్పిన వైనంలో మంత్రి పదవి ఇవ్వలేమో, చీఫ్ విప్ అయితే ఓకే అని చెప్పిన నేపథ్యంలో చీఫ్ విప్ పదవి ఎవడికి కావాలో నాకు మంత్రి పదవే కావాలని చెప్పేసి ఆయన తాజ్ కృష్ణ హోటల్లో నుంచి అలిగి వెళ్ళిపోయిన వైనం కనిపిస్తుంది. మరొక వైపు 80% ఉన్న బంజారా సామాజిక వర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి కావాల్సిందేననేసి ఆయన పట్టుబట్టిన వైనం కూడా కనిపిస్తుంది. ఎవరు? బాలు నాయక్. మరొక వైపు పరిగి నుంచి రామ్మోహన్ రెడ్డి కూడా నేను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాకెందుకు మంత్రి పదవి ఇవ్వరంటూ ఆయన కూడా తన మంత్రి పదవి కోసం డిమాండ్ పెట్టిన వైనం కనిపిస్తుంది. ఇటు ఒకవైపు బాలు నాయక్, మరొక వైపు ప్రేమ్ సాగర్ రావు, ఇలాగే రామ్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యంగా మొదటి నుంచి మాట్లాడుతున్నాడు. సో హైదరాబాద్లో ఒక్కరు కూడా రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల నుంచి కూడా అధిక జనాభా కలిగిన ఇక్కడి నుంచి ఒక్కరు కూడా మంత్రి లేకపోవడం ఇదే మొదటిసారి. ఖచ్చితంగా నాకు మంత్రి పదవి ఇవ్వాలి, నా సామాజిక వర్గమే అడ్డొస్తుంది అనుకుంటే నేను రాజీనామా చేసి మీరు ఏ సామాజిక వర్గానికి ఇస్తారో చెప్పండి, ఆ